ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మిస్తున్న మూడు సెంట్ల స్థలంలో ఈ హౌస్కి ఉత్తరం వైపున మెస్ వర్క్ స్టార్ట్ చేసాము. డే వన్ పరంజా కట్టాము. నెక్స్ట్ డే వీటికి ఐరన్ రాడ్స్ బెండ్ చేసి మెస్ కడుతున్నాము. ఈ వర్క్ ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. ఒక మెస్ వర్క్ మేము ఏ విధంగా చేస్తాము, ఎంత హైట్ తీసుకుంటాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. టోటల్ బార్ వచ్చేసి ఒక నలభై నుంచి నలభై ఐదు అడుగుల వరకు పొడవైతే ఉంటుంది మొత్తం ఈ హౌస్ పొడవు వచ్చేసి. మనకి స్లాబ్ పైన ఈ ఐరన్ రాడ్స్ ఉంటాయి. స్లాబ్ వేస్తున్నప్పుడు తర్వాత మనం పెట్టగోడ కడతాం కదా, వీటికి కిందికి రావాలంటే వన్ ఇంచు గాలి లెక్క కోసి కిందికి వంపు చేస్తాము. మనకి డైరెక్ట్గా స్లాబ్ పై నుంచి రాడ్స్ తీసి వంపు చేస్తే కనుక మనకి త్వరగా క్రాక్స్ వస్తాయి, మెస్ కూడా త్వరగా పాడవుతుంది. ఈ విధంగా గాలి లెక్క కట్ చేసిన తర్వాత లోపలికి తీసుకుని పెట్టవాడ నుంచి వన్ ఇంచు లోపలికి తీసుకుంటాము. ఈ వన్ ఇంచు కూడా మనకి ఒక పాతిక లెక్క సిక్స్ ఎంఎం వస్తుంది కాబట్టి ఒక ముప్పాతికి మందం మనకి ప్లాస్టింగ్ చేసుకోవచ్చు. మాల్ మందం వన్ ఇంచు నుంచి ముప్పాతికి వరకు కూడా మనం పెట్టుకుంటే కనుక క్రాక్స్ రావు, త్వరగా పగులు రాకుండా మనం కాపాడుకోవచ్చు మెస్ వర్క్ నుంచి. ఒకవేళ మనం ఈ విధంగా గాలి లెక్క కట్ చేయకుండా ఐరన్ రాడ్స్ వంపు చేస్తే కనుక ఈ రాడ్స్ పైన మాలు తక్కువ పడుతుంది కాబట్టి వెంటనే క్రాక్స్ వస్తాయి. ఖచ్చితంగా మనకి వన్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు ప్లాస్టింగ్ మాలు పట్టించాలి. తర్వాత ఇక్కడ రాడ్స్ కడుతున్నాం చూడండి. కిందికి ముప్పై ఇంచులు తీసుకున్నాము, మనం ముప్పై ఆరు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ముప్పై ఇంచులు అయితే మనకి సరిపోతుంది. లోపలికి వర్షపు చల్లులు కట్టకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకా మనకి డౌన్ చేసుకోవాలంటే కనుక ఇంకా ముప్పై ఆరు ఇంచుల వరకు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అల్యూమినియం రాడ్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఎయిట్ ఎంఎం తీసుకుంటాము. హండ్రెడ్ రాడ్స్ అన్ని కూడా సిక్స్ ఎంఎం తీసుకుంటున్నాము.
ప్రతి కాన్కి కాన్కి సిక్స్ ఇంచెస్ లేదా ఫైవ్ ఇంచెస్ ఉండేటట్టు అయితే చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మెస్ వర్క్ మనం చేసుకుంటే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఒక స్పెషల్ వీడియో మన జేడి Construction ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, వీటి వల్ల ప్రాబ్లమ్స్ ఏముంటాయి, వీటి వల్ల మనకి ఉపయోగం ఏంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎన్నాళ్ళకి పాడైపోతుంది, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను లైవ్లో. టోటల్గా మనకి ఈ విధంగా వర్క్ చేయడానికి టూ డేస్ సమయం పట్టింది. నెక్స్ట్ రేపు వచ్చేసి వీటికి మాల్ పట్టిస్తాను. ఇక్కడ మెస్ చూడండి, ముప్పై ఇంచులు హైట్ తీసుకున్నాం. ఇది ఈ మెస్ వచ్చేసి మనకి ముప్పై ఇంచులు పన్నా, ఇది ముప్పై అడుగుల వరకు వస్తుంది. ఒక రీల్ కాస్ట్ వచ్చేసి మూడు వందల రూపాయల వరకు తీసుకుంటున్నారు ఇవి.
వస్తుంది వస్తుంది, ట్రై చేసి వెళ్తారు మళ్ళీ.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మెస్ అంతా కూడా టైట్ చేసుకుని కట్టుకుంటూ వెళ్తాము. తర్వాత నెక్స్ట్ డే వీటికి మాలు పట్టిస్తాము. ఏ రేషియోలో మాలు పట్టిస్తాము, తర్వాత మనం ఈ మాలు పట్టిస్తున్నటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ డేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేసి.
మీ డౌట్స్కి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా నేను చెప్తాను. Thank you so much.